తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలతో షెడ్డుకెళ్లిన కారు ఇప్పుడు పూర్తిగా శిథిలమైపోయింది. ఇక తుక్కు కింద అమ్మేసుకోవడమే. తెలంగాణలో 10 ఏళ్లు పాలించిన బీఆర్ఎస్ అడ్రస్ ఈ లోక్సభ ఎన్నికల్లో గల్లంతయింది. 2001లో టీఆర్ఎస్ స్థాపించినప్పటి నుంచి ఇప్పటిదాకా లోక్సభలో ఆ పార్టీకి ప్రాతినిధ్యం ఉండేది. కానీ మొదటిసారిగా బీఆర్ఎస్ కు లోక్సభలో కాలు పెట్టే అవకాశం లేకుండా పోయింది. 6 నెలల్లో బీఆర్ఎస్ పరిస్థితి మొత్తం తలకిందులైంది. 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటయ్యాక అప్పటి లోక్సభ ఎన్నికల్లో 11 ఎంపీ సీట్లను బీఆర్ఎస్ గెలుచుకుంది. ఆ తర్వాత 2019లో 9 ఎంపీ స్థానాలు దక్కగా ఈసారి ఒక్క సీటు కూడా బీఆర్ఎస్ కు రాలేదు. 17 ఎంపీ స్థానాల్లో ఒక్క మెదక్ మినహా మిగతా ఎక్కడా కూడా కనీసం పోటీ ఇవ్వలేకపోయింది గులాబీ పార్టీ. లోక్సభ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ భూస్థాపితం అయిపోతుందని సీఎం రేవంత్ రెడ్డి, బీజేపీ నేతలు చేసిన కామెంట్స్ ఇప్పుడు నిజమయ్యాయి. టీఆర్ఎస్ ను బీఆర్ఎస్ గా మార్చిన గులాబీ బాస్ KCR జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పుదామనుకున్నారు. మొన్నటికి మొన్న ఎన్నికల ప్రచారంలో కూడా ఢిల్లీలో మనమే ప్రభుత్వాన్ని డిసైడ్ చేసేది అంటూ ప్రగల్భాలు పలికారు. సెంట్రల్లో ఏ పార్టీకి మెజారిటీ రాకపోతే మనకాళ్లే పట్టుకుంటారని జనం చెవుల్లో పువ్వులు పెట్టారు. అంతేకాదు, ప్రధానమంత్రి కూడా అయిపోవచ్చని కలలు కన్న KCR ని తెలంగాణ జనం ఈడ్చికొట్టారు. పీఎం కుర్చీపై కన్నేసిన KCR ను కనీసం లోక్సభలో అడుగు పెట్టకుండా బీజేపీ, కాంగ్రెస్ కలిసి చావు దెబ్బతీశాయి. ఈ పరిస్థితుల్లో మళ్లీ బీఆర్ఎస్ పేరుతో పొరుగు రాష్ట్రాల్లో KCR రాజకీయం మొదలు పెడతారా, లేదంటే ఇంట్లోనే కూర్చుంటారా అన్నది చూడాలి. ఎందుకంటే ఈ మధ్య మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయాలని డిసైడ్ అయినట్లు వార్తలు వచ్చాయి. అక్కడి నుంచి కొందరు నేతలు కూడా వచ్చి KCR ని కలిసి వెళ్లారని చెబుతున్నారు. తెలంగాణలో ఉనికి కోల్పోతున్న బీఆర్ఎస్ ను మహారాష్ట్ర జనం ఎంతవరకు ఆదరిస్తారన్నది అనుమానమే. ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి వలసలు స్టార్ట్ అయ్యే ఛాన్స్ ఉందన్న వార్తలు వస్తున్నాయి. లోక్సభ ఎన్నికల దాకా వెయిట్ చేసిన ఆ పార్టీ ఎమ్మెల్యేలు ఇక ఒక్కొక్కరుగా కాంగ్రెస్ లో చేరతారన్న టాక్ నడుస్తోంది. 39 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేల్లో ఆ పార్టీలో ఉండేదెవరు, మిగతా పార్టీల్లో జంప్ అయ్యేదెవరు అన్నది మరికొన్ని రోజుల్లో తేలిపోనుంది. మొత్తానికి 10 ఏళ్ల అహంకారాన్ని తెలంగాణ జనం ఈ విధంగా దెబ్బతీశారు.